ఫైనల్‌గా miss Nellore event event enjoy చేయొచ్చని ఇంకా బయలుదేరేసాము. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత మాకు చుక్కలు కనిపించాయి. సంతోషంగా, happy గా, మంచి ఎక్సైట్‌మెంట్‌తో వచ్చాడు తను. అక్కడ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే అసలు వెళ్ళిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయింది event. సరే అని చెప్పేసి ఫోటోస్ అంతా దిగి మేము అక్కడ నిలబడి తర్వాత లోపలికి ఎంట్రీ వెళ్ళాము. బాగా అలసిపోయి కింద రెస్టారెంట్ ఉంటే లంచ్‌కొచ్చేసాము.
సపోర్ట్ మీ హస్బెండ్ సపోర్ట్ చేస్తున్నారు.
ఇంకా event అయితే జరుగుతానే ఉన్నింది. మేము సరే అని చెప్పేసి కిందొచ్చి ఏం చేసామంటే మా మరిది గారిని కాసేపు అలా మేము అల్లరి చేసి సతాయిద్దాం అని చెప్పేసి మా వారు నేను ఫైనల్‌గా ప్లాన్ చేసుకొని ఒక ఇంటర్వ్యూ చేసేటట్టు నేను వెళ్లి మాట్లాడాను. మాట్లాడిన తర్వాత తను చూడండి అసలు ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడకూడదో అస్సలు తెలియలేదు. అస్సలాము అలైకుం. Hi everyone. Sunday రోజు ఇంకా ఫైనల్‌గా miss Nellore ఈవెంట్‌కైతే బయలుదేరేసాము. వెళ్తా వెళ్తా మాకైతే లేట్ అయిపోయింది. తొందరగా వెళ్దాం అనుకున్నా ఈ పిల్లలతో మనం రెడీ అయ్యి వెళ్ళేలోపు చాలా లేటు అసలు. ఆ ఎండ చూడండి. ఇంకా మేమైతే కూర్చొని ఏమనుకున్నామంటే సరేలే బా ఎండుంది కదా! ఎలాగో అక్కడ ఈవెంట్‌కెళ్ళిన తర్వాత ఏసీ ఉంటుంది. హాయిగా ఇంకా ప్రశాంతంగా కూర్చొని event ఎంజాయ్ చేయొచ్చని ఇంకా బయలుదేరేసాము. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత మాకు చుక్కలు కనిపించాయి. ఏందంటే ఎందుకంటే మా బాబు అక్కడ ఏం చేశారంటే అవి ఎండుంది కదా! సరే అని చెప్పేసి తను అంత సంతోషంగా happy గా అక్కడ పిల్లలు వచ్చుంటారు. మా బావమరిది పిల్లలు కూడా వచ్చున్నారు అని చెప్పేసాము. ఇంకా ఆడుకోవాలని చెప్పేసి మంచి ఎక్సైట్‌మెంట్‌తో వచ్చాడు తను. అక్కడ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే అసలు ముందు వీడియోలో చెప్తాను. అసలు తన హ్యాపీనెస్ చూడండి. ఏందంటే అక్కడెళ్లి బాగా నేను ఆడుకోవచ్చు, పిల్లలుంటారు, ఫుల్‌గా ఎంజాయ్ చేయవచ్చు, ఏసీ ఉంటుందని happy గా ఉన్నాడు తను. అక్కడ వెళ్ళిన తర్వాత మాకైతే చుక్కలు చూపించాడు. భయ నేను లోపల రాను, నేనింకా ఇక్కడే ఉంటాను అని చెప్పేసి కింద ఉండిపోయాడు. నేను నచ్చజెప్పి తీసుకొనెళ్ళే లోపు నా పని అయిపోయిందింకా. ఇంకా సండే రోజు మధ్యాహ్నం కాబట్టి ఇంకా ట్రాఫిక్ అయితే ప్రశాంతంగా ఉంది. ట్రాఫిక్ అంతగా లేదు. ముందైతే మార్నింగ్ అయితే అసలు వెళ్ళలేము. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది సండే రోజు. సరే అని చెప్పేసి ఫైనల్‌గా వెళ్తున్నాము. ఇంకా event అయితే స్టార్ట్ అయిపోయి ఉంటుంది. మేమేం చేసామంటే ముందుగా event చూసుకున్న తర్వాత, తర్వాత మనం లంచ్ చేద్దాం. మేము లంచ్ అయితే చేయలేదు. అక్కడ వెళ్లి చేద్దాము, ఇంకా లేట్ అయిపోతుంది లంచ్ అంతా చేసి ఇంకా ఈ పిల్లల్ని చూసుకొని వెళ్ళేలోపు అని చెప్పేసి ఇంకా మేము బయలుదేరేసి ఇంకా event అటెండ్ చేద్దాం అని చెప్పేసి వెళ్ళాము. అప్పటికే మేము వెళ్ళినప్పుడు నాకు తెలిసి స్టార్ట్ అయిపోయి ఉండింది. సరే ఓకే అని చెప్పేసి ఇంకా వెళ్ళే దారిలో అలా చూస్తుంటే ఏందబ్బా ఇంత ట్రాఫిక్ లేకుండా ఉంది మధ్యాహ్నం పూట సండే రోజు అనుకున్నాము. ఫైనల్‌గా మేము ఈవెంట్‌కైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా లోపల వెళ్ళి event స్టార్ట్ అయిందా లేదా అని చెప్పి చూడాలని మా బాబైతే ఎక్సైట్‌మెంట్ ఏందంటే అక్కడ పిల్లలు వచ్చుంటారు. మా మరిది గారి పిల్లలు వచ్చుంటారని చెప్పేసి తనకు చెప్పేసాం గదా! ఇంకా ఆయనైతే ముందెళ్ళిపోయాడు బాబు. ఇంకా తర్వాత మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయింది event. సరే అని చెప్పేసి ఫోటోస్ అంతా దిగి మేము అక్కడ నిలబడి తర్వాత లోపలికి ఎంట్రీ వెళ్ళాము. event అయితే చాలా చక్కగా fast time మన నెల్లూరులో మేము వెళ్ళి ఆ event చూడడం. ఇంకా అక్కడెళ్ళిన తర్వాత ఏం జరిగిందని చెప్పాను గదా! నేను చెప్తానని జెప్పేసి. అక్కడ కూర్చున్నామా, ఎండ బయటుండింది. happy గా ఫుల్‌గా ఏసీ ఉంటుంది అని అనుకున్నాము. అక్కడ ఏం జరిగిందంటే మా బాబు అసలు ఎందుకు చుక్కలు చూపించాడంటే అక్కడ ఏసీ అసలు పని చేయలేదు. అక్కడ చూడండి అందరూ ఎంత ఇబ్బంది పడ్డారంటే, అక్కడెళ్లి సార్ మాత్రం చెప్తానే ఉన్నారు. ఏసీ రావట్లేదు చూడండి, చూడండి అంటే చేస్తున్నాము వస్తుంది, వస్తుంది అన్నారే తప్ప అసలు ఏసీయే లేదు. ఫుల్‌గా అసలు చాలా ఇబ్బందిగా ఉండింది. తర్వాత ఫైనల్‌గా ఒక రెండు, మూడు అవర్స్ తర్వాత ఏసీ వస్తా ఉన్నింది. సరే అని చెప్పేసి ఇంకా మేమైతే బాగా అలసిపోయి కింద రెస్టారెంట్ ఉంటే లంచ్‌కొచ్చేసాము. మా మరిది గారు, మేము అంతా వచ్చేసి ఇంకా లంచ్ తినేసిన తర్వాత event కి మళ్ళీ పైన వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి, ఇంకా అక్కడ లంచ్ అయితే అసలు లాస్ట్ మేమే నాకు తెలిసి. అందరూ ఆర్డర్ పెట్టేసి అందరూ లంచ్ చేస్తా ఉన్నారు. ఫైనల్‌గా మేమొచ్చేసి ఇంకా కూర్చొని ఇంకా అది ఫుడ్ వచ్చేలోపు ఇంకా మా మరిది గారు, వాళ్ళ వైఫు అందరూ మాట్లాడుకుంటా కూర్చున్నాం అలాగే.
To the city streets, we began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running.
ఇంకా ఫైనల్‌గా లంచ్ తర్వాత మళ్ళీ ఆహ్, లంచ్ అంతా ఫినిష్ అయిన తర్వాత మనం అనుకున్నాము ఇంకా event కి పైకెళ్దాం అని చెప్పేసి ఆహ్, ఫినిష్ చేసుకొని పైకి వెళ్ళాము. ఇంకా జరుగుతుంది event. చాలా బాగా ఎంజాయ్ చేసాము మా మరిది గారు, మేము అంతా అసలు సూపర్‌గా అసలు అక్కడ అరేంజ్‌మెంటు అంతా బాగా చేశారు.
మేడం వల్ల ఆల్మోస్ట్ ఒక టెన్ రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. Thank you so much అండి. ఆ, వాళ్ళు ఒక్క నిమిషం మాట్లాడతారు దీని గురించి. వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ చాలా సపోర్టివ్, ఒకరికి ఒకరు చాలా సపోర్టివ్గా ఉంటారు. సో వాళ్ళు ఒక్కసారి miss Nellore గురించి ఒక టూ మినిట్స్ మాట్లాడాలి. మాట్లాడాలి.
సో సరే, అసలు యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది? ఎవరు సపోర్ట్? మీ హస్బెండ్ సపోర్ట్ చేస్తున్నారు. సో వీడియోస్ అన్ని తీసేది వారేనా? ఆ?
సో మరి మీ హస్బెండ్ కూడా సపోర్ట్ చేస్తున్నారు అన్నారు.
ఫుల్ సపోర్ట్ మేడం. ఆయన ఓపెన్ చేయమని చెప్పిందే ఛానల్ ఆయనే, కానీ ఆయన వర్క్లో ఉంటారు కాబట్టి వీడియోస్ మాత్రం మా పాప చాలా హెల్ప్ చేస్తుంది. పిల్లలు కూడా ఇద్దరు హెల్ప్ చేస్తారు. మా వారు సపోర్ట్ లేకపోతే ఇంత దూరం నేను రాలేను.
సో ఫ్యామిలీ అందరూ యూట్యూబర్స్ సపోర్ట్ చేస్తున్నారు అనమాట. సో ఒకసారి ఛానల్ నేమ్ అని చెప్పండి sir.
Four Sheikhs family.
Four shakes, four shakes. మీ నలుగురు షేక్ చేస్తారు. ఓకే, మీ నలుగురు షేక్ చేస్తారు అంటే త్రీ ఒక బేబీ అన్నమాట. ఫ్యామిలీ అందరూ ఫోర్ షేక్స్. అది మమ్- మమ్మల్ని షేక్ చేస్తారు మనల్ని వాళ్ళ వీడియోస్.
మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను.
సో మెయిన్ ఏదైనా ప్రోగ్రామ్ మంచిగా జరగాలన్నా కానీ యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళ సపోర్ట్ చాలా చాలా అవసరము. ఎలాగైతే స్పాన్సర్ సపోర్ట్ ఉంటుందో అలాగే అన్నమాట. మీరు ఇంకా అంత రీచ్ కావడానికి మీ సపోర్ట్ కూడా మాకు చాలా అవసరం. ఎప్పుడు కూడా ఇవ్వండి. Thank you. మీకు కూడా ఆల్ the best. అందరూ కూడా మీరు చెప్పండి.
Like, share, comment, subscribe.
ఏంటి ఫోర్ షేక్స్ మర్చిపోరులేండి ఇంకా. ఓకే.
ఇంకా event అయితే జరుగుతానే ఉన్నింది. మేము సరే అని చెప్పేసి కిందొచ్చి ఏం చేసామంటే, మా మరిది గారిని కాసేపు అలా మేము అల్లరి చేసి సతాయిద్దాం అని చెప్పేసి మా వారు నేను ఫైనల్‌గా ప్లాన్ చేసుకొని ఒక ఇంటర్వ్యూ చేసేటట్టు నేను వెళ్లి మాట్లాడాను. మాట్లాడిన తర్వాత తను చూడండి అసలు ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడకూడదో అస్సలు తెలియలేదు.
హాయ్ అండి, ఎలా అనిపించింది మీకు ఈ ప్రోగ్రాము?
చాలా బాగుంది. ఆ, నెల్లూరులో ఫస్ట్ టైము ఈ ప్రోగ్రాం చూడడము.
అందరూ ఎలా ఉన్నారు?
చాలా బా చాలా బాగా చేశారు.
అది
అందరికి ఆల్ the best.
ఆ, మీ వైఫ్ కన్నా బాగున్నారా?
ఫైవ్ ఫస్ట్, ఆ తర్వాత అందరూ. ఆ.
అయితే మీకు వైఫ్ నేను వచ్చి నిలబడి పెడతాను ఇక్కడ. ఎలా ఉన్నారు అందరూ చెప్పు చెప్పండి.
ఆ, బాగానే ఉన్నారు.
ఇంకా ఫైనల్‌గా మేమైతే ఇంకా బయటికొచ్చేసాం. ఎందుకంటే event జరుగుతానే ఉన్నింది. అంతసేపు కూర్చోవడం అంటే మా బాబు ఇంకా కూర్చునే సమస్యే లేదు. ఉండనన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరేసాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఫాలో చేయండి. event అయితే అదిరిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మేమైతే ఫుల్‌గా ఎంజాయ్ చేసాము. హ్మ్. ఫస్ట్ టైమ్ మేము ఇలా nellore లో ఎళ్లి ఈవెంట్‌ని అటెండ్ చేయడం. చాలా చాలా thanks చెప్తున్నా. ఇంకా సునీల్ సార్‌కి, అందరికీ అక్కడ అరేంజ్‌మెంట్ చేశారు. ఇంకా యాంకరింగ్ మేడం అయితే ఇంకా మాట్లాడడం అదరగొట్టేస్తారు. మేడం యాంకరింగ్ అంటే నాకు చాలా ఇష్టం. పేరైతే నాకు తెలీదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.